కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన అద్భుతమైన పాటను మనం నేర్చుకుందాం. ఈ సాంగ్ను ఉమాశంకర స్తుతిమాల అనే ఆల్బమ్ 1984లో చేశారు. ఈ పాట సంగీతము అలాగే స్వరకల్పన పాడినవారు అంత సుశీలమ్మ. ఆ గొంతులో పాట వింటే ఎంతో అద్భుతంగా భక్తిభావం తొణికిసలాడుతుంది. ఈ అమ్మవారి దేవి నవరాత్రుల్లో ఈ అద్భుతమైన పాటను పాడుకొని చక్కగా మీరు అమ్మ ఆశీర్వాదం పొందుతారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయట్లేదు అందరూను, దయచేసి లైక్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మీరు ఎంతో ఆనందించే మంచి మంచి గీతాలు మన ఛానల్లో ఉంటాయి. మరి ఇంకా లేట్ చేయకుండా ఆ సాహిత్యాన్ని, పాటలో ఉండే కొన్ని సీక్రెట్స్ని కూడా ఇందులో మనం తెలుసుకుందాం, సరేనా? అదే ఈ పాట ఓంకార రూపిణి క్లీంకార వాసిని సాహిత్యం తెలుసుకుందాం. ఓంకార రూపిణి అని మొదటగా సుశీలమ్మ పాడుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ ఆమె ఎంత అందంగా పాడుతుందంటే ఇక్కడ కొంచెం వేరియేషన్ అన్నది ఇస్తుంది. ఆ వేరియేషన్ అన్నది పట్టుకోవడం చాలా సింపుల్గా ఉన్నట్టుగా ఉంటుంది, కానీ అది మనము అనటం చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. అదే సుశీలమ్మ గొంతులో అయితే చక్కగా ఈజీగా అది పలుకుతుందన్నమాట. అయినా దానిని నేర్చుకుందాం. ఇలాంటి చిన్న చిన్న ఆలాపనలు, విరుపులు నేర్చుకోవాలంటే నేను ఇప్పుడు మీకు ఒక మంచి సీక్రెట్ చెప్తాను. ఇంతకుముందు నాకు మొన్ననే కామెంట్ చేశారు, ఆ జనని శివకామినిలో అమ్మ అనే ఆలాపన ఫస్ట్ వస్తుంది కదా, అది మేము చేయలేకపోతున్నాను, నాకు రావటం లేదని. రానిదంటూ ఏమీ ఉండదండి. మన సాధన, మన కృషి, మన ఇంట్రెస్ట్ బట్టే ఉంటుంది. కాకపోతే అది ఎక్కడ మనకు రావటం లేదో దాన్ని మనము ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చక్కగా శ్రద్ధగా వింటూ దానిని విన్న వెంటనే ఆఫ్ చేసి మళ్ళీ దాన్ని పలకటం, మళ్ళీ వింటూ మళ్ళీ ఆఫ్ చేసి పలకటం, ఇలా చేస్తూ ఉంటే మనకు తప్పకుండా వస్తుంది. ఎప్పుడు కానీ ఎర్లీ మార్నింగ్ మీరు పాట వింటే చక్కగా ఎంత కష్టమైన పాట అయినా మనకు వచ్చేస్తుంది. అలాగే పడుకునే ముందు కూడా వినండి, అది మన బ్రెయిన్లో రిపీట్ రిపీట్ అయ్యి ఆ స్వరాలన్నీ మనకు గుర్తుంటాయి, సరేనా? నెక్స్ట్ అప్పుడు అమ్మ ఎలా పలికిందన్నది ఇప్పుడు మనం చూద్దాం. మొదటిసారి పలికేది ఓంకార రూపిణి. ఇక్కడ నోట్ ఈ అనే అక్షరం చాలా ఎక్కువగా వస్తుంది ఈ పాటలో, అది మాత్రం మీరు గుర్తించాలి. ఆ పాటకు అదే అందం అన్నమాట. నెక్స్ట్ ఓంకార అక్కడ కా అనే చోట అమ్మ ట్రెస్ ఇచ్చారు, ఒత్తు పలికి పాడటం జరిగింది. కాబట్టి మనం కూడా అక్కడ అలాగే ప్రయత్నం చేయాలి. ఈ పాటలో అమ్మ మొదటిసారిగా పలికేటప్పుడు ఓంకార రూపిణి అని సింపుల్గా అనేస్తారు. నెక్స్ట్ సెకండ్ టైం అనేటప్పుడు ఓంకార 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 కాకు ఇక్కడ ట్రెస్ ఇచ్చి ఆ తర్వాత కొంచెం ఆ వచ్చేట్టుగా పలకటం జరిగింది. అది మనం గుర్తించాలి. ఓంకార రూపిణి. ఈ పాటలో ప్రతి చివర ఈ అనే అక్షరం ఎండింగ్లో వస్తుంది, అది మనం బాగా గుర్తించాలి. ఆ పాటకు అదే అందం అన్నమాట. మళ్ళీ ఒకసారి ఓంకార రూపిణి ఓంకార రూపిణి ఓంకార రూపిణి. ఈ ఆలాపనను ఇన్నిసార్లు చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇది చాలా ముఖ్యము, చాలా ఈజీగా ఉన్నట్టుగా ఉంటుంది, చాలా కష్టం. అందు గురించి మీకు ఇన్నిసార్లు చెప్పాను, మీరు దీన్ని గుర్తిస్తారని. తర్వాత క్లీంకారవాసిని జగదేకమోహిని ఇక్కడ మనం గుర్తించాలి. జగదేక మోహిని ఇక్కడ ఈ ప్రకృతి స్వరూపిణి గుర్తించారా? ఇది పల్లవి అన్నమాట. పల్లవంతా ఒకసారి మనం చూద్దాం. ఓంకార రూపిణి ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి. సరేనా? నెక్స్ట్ మొదటి చరణం. సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాగదాహిని దహరాబ్ద్యగేహిని అని వస్తుంది స్వరం, చరణం వస్తుంది. ఇక్కడ చరణం అను కొంచెం క్రిటికల్గా వర్డ్స్ ఉన్నట్టుకుంటే అర్థం కూడా మనము విని చక్కగా అన్వయం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి. సర్వార్థ దేహిని సకలార్థ వాహిని భక్తాగ భక్తాగ దాహిని దహరాబ్ద్య దహరాబ్ద్య గేహిని. ఈ పదాలను మనం స్పష్టంగా విన్నాకే పాటను పాడటానికి మనం ఎక్కడైనా అంటే ట్రై చేయాలి. లేదంటే తప్పులు వచ్చాయనుకోండి, అక్కడ విన్న వాళ్ళకి బాగోదు. కొంతమంది ఉంటారు, ఇంతకుముందు వినేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు ఈ పాట అక్కడ తప్పుగా పలికారు పదం అని చెప్పి అంటారు. అది మనకు అవసరం ఉండకుండా పాటను ఎప్పుడు కూడా నోట్ను మనం కరెక్ట్గా రాసుకోవాలి. చక్కగా శ్రద్ధకు ఒకటిగా 10 సార్లు విని నేర్చుకొని అదే ఇయర్ ఫోన్స్తో మనం చక్కగా రాసుకోవాలి. ఆ అవసరం లేకుండా నేను చిన్న చిన్న లోపాలు కూడా లేకుండా నేను మీకు లిరిక్స్ అనేవి నేను పెడుతున్నాను కాబట్టి మీకు అవసరం లేదు. దీన్ని యాజ్ it is note చేసుకున్నారంటే సరిపోతుంది. నెక్స్ట్
మృగరాజవాహన నటరాజు నంగన అర్ధేందుభూషణ అఖిలార్తి శోషణ.
మృగరాజ వాహన నటరాజు నంగన అర్ధేందు భూషణ అఖిలార్తి శోషణ. ఎంత మీనింగ్ఫుల్ వర్డ్స్ వాడారు చూడండి అమ్మ.
మృగరాజవాహన నటరాజు నంగన అర్ధేందు భూషణ అఖిలార్తి శోషణ.
ఇది మనకు సెకండ్ చరణంలో వచ్చిందన్నమాట. సరేనా? మరి మధ్యలో మనకు చరణం ఎండ్ అయినాక ఎప్పటిలాగే ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి అని మనము అంతే, మరి సెకండ్ టైం పాడిన అవసరం లేదు. ఇంకా మీరు పాడేటప్పుడు ఇంకా మీరు పెద్దగా పాడాలి అంటే పెద్ద సాంగ్ ఒక 5 మినిట్స్ పాడాలనుకుంటే అది 2 సార్లు మీరు పాడుకోవచ్చు. సరేనా? కానీ ఒక విషయం చెప్తున్నాను, పాట బాగుందని దాన్ని పొడిగించి మరీ మరీ పాడుతూ ఉంటే వినే వాళ్ళకు విసుగ్గా ఉంటుంది. అది మనం అందరం గుర్తించాలి. సరేనా? మొదటి చరణము మీరు విన్నారు, సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాగదాహిని దహరాబ్జగేహిని. తర్వాత ఓంకార వచ్చింది కదా. నెక్స్ట్ సెకండ్ చరణం వచ్చినప్పటికి మృగరాజవాహన నటరాజు నంగన అర్ధేందు భూషణ అఖిలార్తి శోషణ. ఇంకా ఇక్కడ చాలా ముఖ్యమైన ఇది ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది కూడా.
కాశికా కామాక్షి మాధురి మీనాక్షి మమ్ము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి.
కాశిక కామాక్షి మాధురి మీనాక్షి మమ్ము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి. ఎంత మీనింగ్ఫుల్గా ఉందో చూడండి. సరేనా? ఇప్పుడు
కాశిక కామాక్షి,
అక్కడ ఈ వచ్చేట్టుకు మనం చూసుకోవాలి కంపల్సరీ. చెప్పాను కదా ఇందాకలే మీకు, ప్రతిదీ మనం ఏంటంటే అక్షరం ఎండింగ్ ఈ వస్తుంటుంది ఎక్కువగా. ఆ ఈ కూడా మనం నోట్ అనేది చివరి వరకు చేరేట్టుగా పలకాలి.
మాధురి మీనాక్షి
సరేనా? సెకండ్ టైం మనం పలికేటప్పుడు ఈ కాశిక కామాక్షి మాధురి మీనాక్షి అనేటప్పుడు అమ్మ చాలా చక్కగా పాడారు.
కాశిక కామాక్షి మాధురి మీనాక్షి
అని పలికారు. అది మనం గుర్తించాలి.
మాధురి మీనాక్షి మమ్ము బ్రోవవే తల్లి.
అప్పుడు మనం మమ్ము బ్రోవవే తల్లి అనేటప్పుడు అక్కడ అమ్మని ఎంత ఆర్తిగా పలకాలి, అంత అందంగా పలకాలి. భావాన్ని కూడా మనం గుర్తుంచుకొని అక్కడ ఆటోమేటిక్గా ఆ విధంగా అటెంప్ట్ చేయవలసి ఉంటుంది.
మమ్ము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి.
అనురాగానికి అమ్మే నిర్వచనం అన్నట్టు ఉంటుంది. ఇది నిజం కదా. కాబట్టి అక్కడ అనురాగ శ్రీవల్లి అని మనకు సుశీలమ్మ గారు అక్కడ ఇవ్వటం జరిగింది. ఎంత అద్భుతమైన పాట అసలు దొరకడం మన అదృష్టం అనుకుంటాం. అది సుశీలమ్మ గారి గొంతులో వినడం మన అదృష్టం అనుకుంటాను. నాకైతే ఈ పాట గీతం చాలా ఇష్టమైన పాట. నేను ఎక్కువగా లైక్ చేసేది ఓంకార రూపిణి, నెక్స్ట్ జనని శివకామిని. ఆ రెండు పాటలు అంటే నాకు పిచ్చి అన్నమాట. సరేనా? సాహిత్యాన్ని ఇస్తాను, చక్కగా నేర్చుకోండి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారి ముందు పాడండి, అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందండి. మన ఛానల్ను సపోర్ట్ చేయండి, ఛానల్ ఫాలో అవుతుండండి. అందరూ చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా మనోసంకల్పాలు నెరవేరి అమ్మ ఆశీర్వాదం పొంది చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.